నమస్తే, welcome to Adam news.
Vijayawada SC వర్గీకరణ వ్యతిరేక మాలల సింహ గర్జన సభ వాల్ పోస్టర్ ఆవిష్కరణ.
ముందుగా హెడ్లైన్స్.
మల్లెల వెంకట్రావు మాల మహాసభ వ్యవస్థాపకులు పొన్నూరు వారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. మల్లెల వెంకట్రావు మాట్లాడుతూ మాల మహాసభ, మాల మహానాడు పీపుల్స్ రిపబ్లిక్ పార్టీ ఆధ్వర్యంలో హలో మాల చెలో బాపట్ల మార్చి 3, 2024న బాపట్లలో జరుగుతుందని అన్నారు. రాజకీయ పార్టీలన్నీ మాలల్ని అణచివేయాలని చూస్తున్నారని, రాష్ట్రంలో మాలలు కోటి మంది ఉన్నారని, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి మాలల్ని అసెంబ్లీకి రానియకుండా చేయాలని చూస్తున్నారని, చంద్రబాబు నాయుడు 11 మంది మాదిగలకి ఎమ్మెల్యేలకు సీట్లు ఇచ్చారని, కోనసీమ పి గన్నవరం మాలలు అధికంగా ఉన్నారని, అక్కడ కూడా మాదిగలకు సీట్లు ఇచ్చారని, చింతలపూడి కూడా మాదిగలకి ఇచ్చారని, కృష్ణా జిల్లా పామర్రు, తిరువూరు, నందిగామ కూడా మాదిగలకు ఇచ్చారని, మాల ప్రతినిధులకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వకుండా చేస్తున్నారని, దళితులపై దాడులు జరిగినప్పుడు, బడ్జెట్ సరిగా కేటాయింపు జరగనప్పుడు, సప్లా నిధులు దారి మళ్లించినప్పుడు మాలల్లో చైతన్య.
విజయవాడ పాత్రికేయ మిత్రులందరికీ అభినందనలు అండి. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఇది మాల మహాసభ, మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసాం.
ఈ సమావేశాల్లో తుమ్మల ఫ్రాన్సిస్ రాజు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు
దీని ముఖ్య ఉద్దేశం 3వ తేదీన బాపట్లలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణకు వ్యతిరేకంగా మాలల సింహగర్జన జరుగుతుంది.
పిల్లి సురేంద్రబాబు, సమతా సైనిక్ దళ్ ఎస్ఎస్డి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ex army Mamidi Satyam, Amaravati Bahujana JAC vice president N Sudhakar, Mala Mahanadu working secretary Guntur Betala Sarath, Mala Mahanadu వ్యవస్థాపక అధ్యక్షుడు హనుమాన్ జంక్షన్ మరియు 8 మంది పాల్గొన్నారు.
ఆ గర్జనతో దానితో పాటు ఇప్పుడు ఈ ఎన్నికల నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు మాలల్ని అణిచివేయాలనే కుట్రతోటి సీట్ల పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో దాదాపుగా ఉన్న జనాభాలో మేము కోటి మంది పైగా సింగిల్ లార్జెస్ట్ క్యాస్ట్గా మాలలున్నాం. మా ఓట్లతో గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి కానీ, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు కానీ, వీళ్ళిద్దరూ కూడా మా ఓట్లయితే వేయించుకుంటున్నారు. కానీ ఇప్పుడు రాజకీయంగా మాల ఎమ్మెల్యేలని, మాల ఎమ్మెల్యే ప్రతినిధులు అసెంబ్లీలో, పార్లమెంట్లో లేకుండా చేయాలనే కుట్ర ఈరోజు జరుగుతూ ఉంది మా మీద. నిన్నగాక మన చంద్రబాబు నాయుడు సీట్లు పంపిణీ చేస్తే, ప్రకటిస్తే అందులో 11 సీట్లు మాదిగలకి ప్రకటించాడు. దీనివల్ల అంటే మాలల అత్యధిక ప్రాధాన్యం ఉన్న నియోజకవర్గాల్లో కూడా కోనసీమ లాంటి నియోజకవర్గాలు, కోనసీమ జిల్లాలో ఉన్న పి గన్నవరంలో 80% ఎస్సీ పాపులేషన్లో మాలస్ ఉన్నారు. అక్కడ మాదిగ సామాజిక వర్గానికి ఇచ్చారు. అట్లాగే చింతలపూడి, వెస్ట్ గోదావరి చింతలపూడి కూడా మాలలు అత్యధికంగా ఉన్న నియోజకవర్గం అది, అక్కడ కూడా అంతే ఇచ్చారు. ఇక్కడ కృష్ణా జిల్లాకు వచ్చేసరికి 3 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే పామర్రుతో సహా తిరువూరు, నందిగామ మాదిగలు ఎక్కువ ఉన్నారు, అక్కడ ఇస్తున్నారు.
నా పేరు తుమ్మల ఫ్రాన్సిస్ రాజు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు.
మార్చి 3వ తేదీన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమానికి పిలుపునిస్తూ హలో మాలా చెలో బాపట్లకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలకి పిలుపునివ్వడం జరిగింది. ఆ క్రమంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం మాల మహాసభ, మాల మహానాడు సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో కోటి జనాభా కలిగిన మాల సామాజిక వర్గానికి, అత్యధిక జనాభా కలిగిన మాల సామాజిక వర్గానికి రాజకీయ ప్రాతినిధ్యం ఇవ్వటంలో అన్ని పార్టీలు నిర్లిప్తతగా, అంటే నిర్లిప్తత వ్యవహరిస్తున్నాయి. మా జనాభా శాతానికి తగిన సీట్లు మా ప్రజాప్రతినిధులు కేటాయించకపోతే ఆ రెండు పార్టీలకు బుద్ధి చెబుతామని, అదేవిధంగా సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందుకైతే షెడ్యూల్గా దీన్ని ఈ కులాలని షెడ్యూల్లో చేర్చారో వర్గీకరణని కోరుకునే మిత్రులకు వివరిస్తూ ఆ జాతి పట్ల మాకైతే వ్యతిరేకత లేదు. ఆ జాతిలో ఉన్న కొంతమంది కుహానా నాయకులు ఎంఆర్పిఎస్ పేరుతో, ఎంఆర్పిఎస్ రాజకీయ నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు ఆ జాతిని అధోగతి పాలు చేయటానికి, ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేది జరిగితే అది రాజ్యాంగానికి తూట్లు పడవటమే. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎట్టి పరిస్థితుల్లోనూ తూట్లు పడవనివ్వకుండా ఈ కులాలన్నింటినీ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. ఆ షెడ్యూల్లో చేర్చిందే పాలక వర్గాలు ఎప్పుడైతే దళిత మహాసభ ఉద్యమంతో ఈ భారతదేశంలో చట్టాలను చేసే స్థాయికి ఈ దళిత సామాజిక వర్గం ఎదిగిందో పాలక వర్గాలు దాన్ని గమనించి ఈ రెండు వర్గాలని రెండుగా చేసి చీల్చి వర్గీకరణ అనే పేరుతో పాలక వర్గాలు వాళ్ళ పబ్బం గడుపుకోవటానికి చూసినాయి. దానిలో కృష్ణమాదిగని పావుగా వాడుకున్నాయి. కృష్ణమాదిగ అతను చెప్పాడు, త్రాసుపాము కనపడినా వదిలేయండి కానీ మాలోడు కనపడితే ముక్కలు ముక్కలుగా నరకండి అని. ఇప్పుడు కృష్ణమాదిగని బాపట్ల వేదికగా ప్రశ్నిస్తాం, నీ పడక గదిలో నీ కూతురు దగ్గర పడుకునేది నీ అల్లుడు మాల, వాడిని నరకగలవా నువ్వు? మాలవాడి మీద అంత ద్వేషాన్ని మాదిగ సమాజం మీద నువ్వు ఏర్పాటు చేసినందుకు మాదిగ సమాజాన్నే కాదు, ఈ ఎస్సీ ఎస్టీ కులాల్లో ఉన్న అన్ని కులాలకి, ఈ ఉపకులాలతో సహా వాళ్ళని చైతన్యపరిచి ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణ జరగదని తెలియజేయడానికి రేపు చెలో బాపట్ల నిర్వహిస్తున్నాం. చెలో బాపట్లకి ఈ రెండు తెలుగు రాష్ట్రాల నుండి మాలలు అత్యధిక సంఖ్యలో లక్షలాదిగా తరలి రావాలని పిలుపునిస్తున్నాం.